హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో మేకకాళ్ళతో కర్రీ చేయబోతున్నానండి. మేకకాళ్ళ పులుసు ఎలా చేయాలో చూద్దాం మనం. కాల్షియం ఎంతో ఎక్కువగా ఉండే ఈ మేకకాళ్ళ పులుసుని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఈ మేకకాళ్ళను ఇలా తీసుకోవాలండి. ఒక కుక్కర్లోకి వేసేసుకున్నాను నేను. కుక్కర్లోకి వేసుకొని వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకున్నాము. వీటిని ఇప్పుడు వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం దీంట్లోకి మసాలా వేసుకోవాలండి. దానికోసం ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం గసగసాలు, యాలకులు, ఒక 2 యాలకులు, 2 లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఇవన్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లోని ఆయిల్ వేసుకొని దాంట్లో వేసేసుకోవాలండి. ఈ కర్రీ అయితే కుక్కర్లో వండుకుంటే బాగుంటుంది. కొంచెం విజిల్ పెడితే బాగా మెత్తగా ఉడుకుతుంది కదా, అందుకని నేను కుక్కర్లో వండుతున్నాను. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వాలి. అయితే ఇందులోకి ఇప్పుడు ఒక 3-4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే ఒక టమాటో కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనం పులుసు కదా పెట్టుకుండేది, బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గాలి ఆయిల్లోని. ఇవన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ కూడా వేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుందాం. ఈ టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గుతాయి. చూసారు కదా, ఈ కర్రీలోకి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. టమాటాలు కూడా బాగా మెత్తగా అయిపోయాయి. ఆనియన్స్ కూడా బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం బాగా శుభ్రంగా చేసుకున్న ఈ మేక కాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలండి. మేక కాళ్ళు అనేవి కొంచెం లేతగా ఉన్నవి తీసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. ఈ మేక కాళ్ళన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. ఆనియన్స్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లోని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ దీన్ని కలుపుకుందాం. చూసారు కదా, ఇలా మగ్గించుకుంటే ఆయిల్లో కూర చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఇప్పుడు మనం ముందుగా మసాలా ఏదైతే సిద్ధం చేసుకున్నామో దాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఒక 2-3 స్పూన్స్ వరకు వేసాను మసాలా. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. కొంచెం మసాలా ఎక్కువే పడుతుందండి, ఏదైనా స్మెల్ అది ఉంటే పోతుంది. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు కారం వేసాను నేను.
దీంట్లోకి కారం కూడా ఎక్కువే పడుతుందండి. నాన్ వెజ్ కర్రీస్ అన్నిటిలోకి కూడా కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం కుక్కర్ విజిల్ పెట్టుకుంటాం కాబట్టి మాడిపోకుండా ఉంటుంది. కొంచెం దీనికి వాటర్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు కొంచెం నానబెట్టుకున్నానండి నేను, చూస్తున్నారు కదా. ఈ చింతపండు పులుపును కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా చింతపండు పులుపును కూడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, మరి వేసామన్నట్టు అంటే టేస్ట్ బాగుంటుంది, మరి వేయకపోయినా బాగోదు. వేసి వేయనట్టుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని కుక్కరు మూత పెట్టేసుకుందాం మనం. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా దీన్ని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం విజిల్ తీసి చూద్దామండి ఎలా ఉడికిందో. చూసారు కదా, కూర అయితే బాగా దగ్గర పడింది. మేకకాళ్ళ పులుసు చాలా బాగుంటుందండి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కాల్షియం తక్కువగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకొని దీన్ని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ మొత్తం బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతేనండి, mutton Paya పులుసు రెడీ అయిపోయింది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.